నమస్కారం, GTV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గౌతమ్ పూర్ గ్రామ పంచాయతీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చుంచుపల్లి మండల ఎంపీఓ సత్యనారాయణ సూచనలతో సెక్రటరీ శర్మిల ఆధ్వర్యంలో ప్రత్యేక గ్రామ సభ నిర్వహించారు. సెక్రటరీ శర్మిల అధ్యక్షతన పీసా మొబిలైజర్ పద్మ అమర్జీవి అటవీ జాతుల స్వతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా అతని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బిర్సా సాధించిన హక్కుల గురించి గ్రామ సభలో పాల్గొన్న ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛమైన భారతదేశం కోసం గౌతంపూర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ శర్మిల ప్రతిజ్ఞ చేయించారు. తదనంతరం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆదివాసీ బిడ్డలను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీ ఆవరణలో మొక్కలు నాటారు.
వచ్చిన గ్రామస్తులందరికీ, నా తోటి ఉద్యోగులకు, ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి. ఇది జరుగుతున్న గ్రామసభ పేస చట్ట ప్రకారము గ్రామసభ అధికారుల కోసము హక్కులు మనం ఏమి సాధించుకోవాలనే దాని మీద మనకున్నదండి ఇది. అయితే ఈ గ్రామసభ అనేది గ్రామం యొక్క ప్రాథమిక నిర్ణయాధికారి సంస్థ అన్నట్టు. దీంట్లో మన గ్రామసభలో నిర్ణయాలు అమలు చేయడానికి మరియు అనుసరించడానికి మన పంచాయతీలో ఉన్న చట్టం ప్రకారం ఏమి అమలు వస్తే మనకు దానివల్ల ఏమి ఉపయోగాలు ఉంటాయి.
ఆశ వీడియో తీస్తున్నారా సార్?
కాకపోతే ముందు మనము చెప్పుకోవాలంటే ఆచారాలు షెడ్యూల్ సంబంధించిన వారి కోసం అనండి ఇది గ్రామసభ అంటే. ఎస్టీ కంటే లంబాడి కోయ వాళ్ళకి సంబంధించి ఉంటే, ఎందుకంటే మనం మామూలుగా గ్రామసభ అంటే అన్నిటికీ వాళ్ళు కొన్ని కావలసిన వాటి కోసము ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది చాలా వరకు తెలియని వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఈ మనకి పేస గ్రామ సమైక్య జరిగినప్పుడు అక్కడ మనకి ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ఆ గ్రామ సభలో చెప్తే వాళ్ళు రాసుకొని వాళ్ళకి ఏంటి ఏదనేది చెప్పడానికి కూడా తెలియజేయడానికి ఉంటుందండి. ఇందులో ఈ చట్టం ప్రకారము మనకు భగవాన్ బిర్సా ముండా అనే అతను 1975లో అతను జన్మించాడండి.
పెడతారా? పెడతారు మనం.
తను
ఆశ ఎవరి సెల్లులో పెడతాను.
15 నవంబర్లో తను జన్మించడం జరిగింది. కాకపోతే అతను గిరిజనుల కోసమే పోరాడడం, తను చాలా వరకు సేవ చేయడం జరిగిందండి. వాళ్ళ ఉన్న ఆచారాలను కూడా చాలా మంది ఇప్పుడు ఎవరు పాటించట్లేరు. కాకపోతే దాంట్లో చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ముందుకు రావడం లేదు. ముందుకు వస్తేనే మనకి ఏంటనేది జరుగుద్ది. ఏ అవకాశమైనా ఏదైనా.
భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా స్పెషల్ గ్రామ సభ నిర్వహించుకోవటం జరుగుతుంది. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ట్రైబల్ ఏరియానే, అంటే షెడ్యూల్ ఎక్కువ మంది ట్రైబల్ జనాభా ఉంటారు కదా, ఇప్పుడు మన దగ్గర అంటే తక్కువ కానివ్వండి, అసలు 50% కన్నా ఎక్కువ ట్రైబల్స్ ఉండే ఏరియాస్ ఉంటాయి. వాటిల్లో ఏంటంటే గ్రామ సభకు ఖచ్చితంగా వాళ్ళ అనుమతి కావాలి. గ్రామ సభలో ఒక తీర్మానం కావాలి, ఒక వర్క్ కావాలి అని అంటే కనుక ఖచ్చితంగా ట్రైబల్స్ వాళ్ళ యొక్క అంగీకారం కావాల్సిందే. వాళ్ళకు ఒక సపరేట్ ఒక కమిటీ ఉంటది. ఆ కమిటీ వాళ్ళు నిర్ణయించినాకనే, నిర్ణయించిన వాళ్ళే పనులు చేయాలి, ఆ పనులు మాత్రమే చేయాలి, అట్లా అన్నమాట. ఈ పెసా చట్టం వచ్చేసి గ్రామ పంచాయతీల్లోని కానివ్వండి, అలాగే ట్రైబల్ ఏరియాస్ లో కానివ్వండి, వాళ్ళ పరిధిలోనే వాళ్ళ హక్కులకి వాళ్ళ సంస్కృతికి ఎట్లాంటి ఆటంకం జరగకుండానే అభివృద్ధి చేసేలాగా చేయటం జరిగిందనమాట. ఇప్పుడు మనం గ్రామ పంచాయతీలో అందరము ఒక 2 ప్రతిజ్ఞలు చేయాలి. లేచి నిలబడితే ప్రతిజ్ఞ చేద్దాము. అంటే ఈ ట్రైబల్ ఏరియా కాబట్టి ఈ ఎవరైతే షెడ్యూల్ తెగల వాళ్ళు ఉన్నారో వాళ్ళకి హక్కులకి, అటవీ హక్కులకి, వాళ్ళు దున్నుకునే భూములకి, వాళ్ళ ప్లేసెస్ కి ఎట్లాంటి ఆటంకం జరగకుండా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఆ పొలాలు ఈ పొలాలు ఆ ప్లేస్లు ఈ ప్లేస్లు వాడుకోకుండా ఓన్లీ వాళ్ళ అంగీకారంతో మాత్రమే ఏ పనైనా జరిగే చట్టమే పెసా చట్టం అనమాట. ఇది ఓన్లీ ట్రైబల్ ఏరియాస్ లోనే అమలు జరుగుద్ది అనమాట.
అంటే మనకి ఇక్కడ పొలాలు అనేవి లేవు.